Welcome to my Shiva soul Tarot channel. దయచేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే స్క్రీన్ పైన ఉండే కాంటాక్ట్ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వండి. రియూనియన్ రెమెడీస్ కావాలి అన్నా సరే స్క్రీన్ పైన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అయితే మీకు reunion remedies, tarot reading classes, candle wax reading classes, marriage issues, gold digging issues, other ఏ ఇష్యూస్ అయినా సరే నేను క్లారిటీగా చెప్తానండి. ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే, చూసే వ్యూయర్స్ థర్డ్ పార్టీ situation lo ఎలా ఉన్నారు? చూసే వ్యూయర్స్ పర్సన్స్ థర్డ్ పార్టీ situation lo ఎలా ఉన్నారు? మీ పర్సన్కి థర్డ్ పార్టీ ఉంటేనే మీరు ఏంటంటే ఈ రిలేషన్ని చూడండి. కానీ థర్డ్ పార్టీ లేకుండా మీరు ఎక్కడెక్కడో ఆలోచించి ఇది వెళ్ళిపోవద్దు. థర్డ్ పార్టీ అంటే ఇది ఏంటంటే రొమాంటిక్ థర్డ్ పార్టీ విషయంలోనే, అది కూడా రొమాంటిక్ థర్డ్ పార్టీ ఉంటేనే చూడండి. రొమాంటిక్ థర్డ్ పార్టీ లేకపోతే మాత్రం చూడొద్దు. Universe gratitude, gratitude, gratitude. Resonate అయిన పాయింట్స్ వరకే తీసుకోండి, రెజినేట్ కాని పాయింట్స్ని అయితే విడిచిపెట్టండి. మీ పర్సన్ని 3 to 5 times మనసులో తలంచుకోండి. తలంచుకొని ఈ రీడింగ్ని చూడండి. Universe gratitude, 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 gratitude. చూసే వ్యూయర్స్ ఎవరైతే ఉన్నారో, చూసే వ్యూయర్స్ పర్సన్స్ థర్డ్ పార్టీ ఇష్యూలో ఉంటే ఆ పర్సన్స్ ఆలోచనలు థర్డ్ పార్టీ దగ్గర ఎలా ఉన్నాయో చూద్దాం. ఎంగేజ్మెంట్ రింగ్, థర్డ్ పార్టీతో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్నారు అంటే మ్యారేజ్ అయిన వాళ్ళైతే మేబీ నెక్స్ట్ కిడ్స్ అయినా, కిడ్స్ పుట్టిన వీళ్ళతోనుంటే వాళ్ళతో ఎంజాయ్మెంట్ అయినా సరే చేస్తున్నారండి. ఎంగేజ్మెంట్ రింగ్ అంటే మ్యారేజ్ కాని పక్షంలో థర్డ్ పార్టీ ఎవరైనా ఉన్నారు అంటే వాళ్ళతో ఎంగేజ్మెంట్కి ఏంటంటే ఫిక్స్ అయ్యారు, మ్యారేజ్ చేసుకోవాలి అనుకుంటున్నారు. పామ్ ట్రీ, ఆ రిలేషన్లోనేంటంటే స్టేబుల్గా ఉంటూ ఆ వాళ్ళని మిమ్మల్ని బ్యాలెన్సింగ్ చేస్తూ ఈ రిలేషన్ అనేది గ్రోత్ అనేది ఉండాలి అనుకుంటున్నారు. ఆ థర్డ్ పార్టీ situation lo వాళ్ళ రిలేషన్షిప్ని గ్రోత్ చేసుకోవాలి అనుకుంటున్నారు. చూద్దాం ఉండండి. ప్యాషనేట్గా ఉన్నారు, వాళ్ళ మీద ఫిజికల్ అట్రాక్షన్తోనే ఉన్నారండి.
ఇద్దరు కూడా ఒకరి మీద ఒకరు ఫిజికల్ అట్రాక్షన్తో ఉన్నారు. ఇద్దరు కూడా ప్రజెంట్ ఏంటంటే సన్ గ్లాసెస్ అంటే సూర్యుని కాంతితో ఇద్దరు ఒకరికొకరు ఏంటంటే బ్రైట్గా కనిపిస్తున్నారు ప్రజెంట్, అంటే ఆఫ్టర్ ఎంగేజ్మెంట్ అయితే. Heart with a key, welcoming love అంటే కొత్త ప్రేమని వాళ్ళు ఏంటంటే హార్ట్ చక్ర ఓపెన్ చేశారు. థర్డ్ పార్టీ situation lo కొత్త ప్రేమని యాక్సెప్ట్ చేశారు మీ పర్సన్. డేట్, వాళ్ళిద్దరు కూడా ఆల్రెడీ కలుస్తున్నారండి ఒకరికొకరు. మేబీ లైవ్లో కలవచ్చు, ఇంకెలా అయినా కలవచ్చు. అబండెన్స్, అబండెన్స్ వాళ్ళు థర్డ్ పార్టీ situation lo ఉండేటప్పటికి కూడా మీ గురించి అయితే మేనిఫెస్ట్ చేసుకుంటున్నారు. బోట్, అక్కడి నుంచి ఇటు రావాలి అని ట్రావెలింగ్ కూడా చెయ్యాలి అనుకుంటున్నారు. బోట్ ట్రావెలింగ్. టాకింగ్, అక్కడ ఉండేటప్పటికి కూడా మీతో మాట్లాడాలి, చెయ్యాలి, వాళ్ళతో ఉండేటప్పటికి వాళ్ళతో ఎంగేజ్మెంట్ అయినా మీతో ఉండాలి అని అయితే మీ పర్సన్ అనుకుంటున్నారండి. కానీ వాళ్ళు ఏమీ చేయలేని పక్షంలో వాళ్ళలో వాళ్ళు ఇబ్బంది పడుతూ ఆ థర్డ్ పార్టీ situation lo కొంచెం పెయిన్ఫుల్ సిచ్యువేషన్ ఏర్పడినట్లుగా ఉంది. ఇబ్బంది పడుతూ ఏమీ చెయ్యలేక మౌనం పాటిస్తున్నారు. Engagement ring clarification card. Yes, వాళ్ళు అక్కడ ఉండేటప్పటికి మీ గురించి 24/7 కూడా ఆలోచిస్తున్నారు. ఆ థర్డ్ పార్టీ సిచ్యువేషన్తో ఎంగేజ్మెంట్ అయినప్పటికీ మీ గురించి ఆలోచిస్తూ చాలా ప్రాబ్లంగా, ఇబ్బందిగా ఫీల్ అవుతూ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారండి. Palm tree, wow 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 wow. వాళ్ళు అక్కడ ఓవర్ థింకింగ్ చేస్తూ గ్రోత్ అనేది ఎలా ఉండాలి ఈ రిలేషన్షిప్లో, థర్డ్ పార్టీ situation lo ఉంటూ ఈ రిలేషన్ని మీ వైపు వాళ్ళ వైపు బ్యాలెన్సింగ్ చేస్తూ దాని గురించి వాళ్ళ ఆలోచనలు మొదలయ్యాయి. ప్యాషన్, Wow! Equal give and take, అన్కండిషనల్గా love ఉంది. ఆన్ అండ్ ఆఫ్ చేసినప్పటికీ థర్డ్ పార్టీ situation లోని ఉంటూ మీ మీద ప్రేమని చూపిస్తూ, వాళ్ళని ప్రేమిస్తూ, అన్కండిషనల్గా లవ్ చేస్తూ, ఈక్వల్ గివ్ అండ్ టేక్ ఇవ్వాలి అనుకుంటున్నారు. Snake energies on and off situations అవుతాయి. అంటే వాళ్ళు మీకు దూరంగా ఉండేటప్పటికీ వాళ్ళు ఏంటంటే మిమ్మల్ని విడిచి ఉండలేరు. ఇన్ కేస్ మీరే కానీ మెసేజెస్ ఆఫ్ చేస్తే వాళ్ళు చాలా సఫర్ అవుతారు. ఆ తర్వాత వాళ్ళు పంపించడం మొదలు పెడతారు. మీకు మీ పర్సన్కి ఏంటంటే రుణానుబంధం ఉంది, కర్మ అంటే రుణానుబంధం ఉంది. ట్రావెలింగ్ ఖచ్చితంగా చేస్తారు. Sun glasses, heart with a key, date. అక్కడుండే situation లో వాళ్ళకైతే హార్డ్ వర్క్ విపరీతంగా ఉందండి. Abundance, boat, boat, talking, self indulgence. చూడండి, sun glasses. Maybe third party వల్ల కొంతమందికి ఏంటంటే థర్డ్ పార్టీ డామినేట్ చేస్తున్నారు, ఏవో మెసేజెస్ చేస్తున్నారు. నెక్స్ట్ ఏంటంటే వాళ్ళు అదర్ రొమాంటిక్ థర్డ్ పార్టీ అయినట్లుగా అయితే వాళ్ళు ఇండిపెండెంట్ పర్సన్ అయినా అయి ఉండొచ్చును. మేబీ ఒక విడో కానీ, లేదు అంటే భర్త విడిచిపెట్టిన మదర్ అయినా అయి ఉండొచ్చును. వీళ్ళు ఏంటంటే మెసేజ్ కూడా చేస్తున్నారు, వాళ్ళ పట్ల చాలా డామినేషన్ అయితే చేస్తున్నారు. కానీ వాళ్ళైతే వాళ్ళకి మీ పర్సన్ వాళ్ళకి ఏదో మెంటల్ క్లారిటీ కావాలి అని అయితే మీ పర్సన్ నుంచి థర్డ్ పార్టీ అయితే ఆలోచిస్తున్నారండి.
Next heart with a key. అంటే వాళ్ళు ఎంత కష్టమైనా సరే అక్కడ 3rd పార్టీ situation lo చాలా బర్డెన్గా ఫీల్ అవుతున్నారు రిలేషన్షిప్ని. అక్కడ చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. వాళ్ళు ఒంటరి పోరాటం అయితే చేస్తున్నారు. ఎటువంటి సిచ్యువేషన్లోనైనా సరే ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ కూడా వాళ్ళ మీద వేసుకుంటున్నారు. ఎక్స్ట్రా రెస్పాన్సిబిలిటీస్ ఎక్కువ అవ్వడం వల్ల ఏంటంటే వాళ్ళకి ప్రేమ అనేది పెరుగుతుంది. మీటింగ్ అంటే ఎక్కువగా వాళ్ళ గురించి ఆలోచించడం, వాళ్ళు అనుకొని మీరు అనుకుంటున్నారు, కానీ వాళ్ళైతే మీ హార్ట్ అనేది ఓపెన్ అయ్యి వాళ్ళ గురించి నిత్యం కూడా ఉంటుంది అని వాళ్ళు అనుకుంటున్నారు మీ పర్సన్స్. Next date. మీరు మేబీ కొంతమంది ఫిజికల్గా కలిసి ఉండొచ్చును. మీరు మీ పర్సన్ 30% అయితే మేబీ అయ్యి ఉండొచ్చును డేటింగ్ అనేది. కానీ ఇక్కడ అదైతే చూపిస్తుందండి. అందు గురించి దాన్ని ఏంటంటే అది మీకు నమ్మక ద్రోహం చేసినట్లుగా మీకు అయ్యింది. నెక్స్ట్ మీరు కూడా వాళ్ళు కూడా మీరేదో నమ్మక ద్రోహం చేశారేమో అని కొంతమంది వాళ్ళు కూడా ఆలోచిస్తున్నారు మీలాగే. ఆ బాధని తట్టుకోలేక 3rd పార్టీ సిచ్యువేషన్లోనికి వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది అని అయితే మీ పర్సన్ చెప్తున్నారు. Abundance, keep a positive mind set. మీరు ఎంత పాజిటివ్గా ఉంటే, ఎంత పాజిటివ్గా ఉంటూ వెయిట్ చేస్తే మీకు అంత మంచి రిజల్ట్ వస్తుంది. మీ పర్సన్ అయితే మేనిఫెస్ట్ అక్కడ ఉండి కూడా మీ గురించి మేనిఫెస్ట్ చేస్తున్నారు అని అయితే యూనివర్స్ చెప్తున్నారు. మోర్ ట్రావెలింగ్. ఏవైతే సమస్యలు ఉన్నాయో అవన్నీ క్లోజ్డ్గా ఉంచి, ఇన్సెక్యూర్గా ఉంచి, బయట పెట్టకుండా రహస్యంగా దాచిపెట్టి కొన్ని ఉంచుకున్నారు మీ పర్సన్. అవి బయటికి చెప్పట్లేదు. కానీ అక్కడ ఉండే పరిస్థితుల్లో సరైన సమయం కోసం ఎదురు చూస్తూ బ్యాలెన్సింగ్ ఈ లైఫ్ని చెయ్యాలి అనే ఆలోచనతో భారాన్ని మోస్తూ ఉంటున్నారు అక్కడ.
చాలా ఇంట్రెస్ట్గా 3rd పార్టీ situation lo మీ పర్సన్ ఏంటంటే మేబీ ఆన్లైన్ చాటింగ్స్ అయినా చేయొచ్చును, లేదు అంటే మెసేజెస్ చేయొచ్చును, మెయిల్స్ సెండ్ చేయొచ్చును. అక్కడ అది వర్క్ పరంగానైనా అయ్యి ఉండొచ్చును, లేదు అంటే లవ్వబుల్గా కూడా కొంతమంది ఉన్నారు. రొమాంటిక్ 3rd పార్టీ వాళ్ళతో ఫ్యామిలీ మెయింటైన్ చేయాలి అనే ఆలోచన కూడా ఉంది. వాళ్ళతో హ్యాపీ ఫ్యామిలీ చేసుకోవాలని కూడా అనుకుంటున్నారు మీ పర్సన్ అయితే. మీకు నో కాంటాక్ట్ situation lo ఉండేటప్పుడు మాత్రం ఇదే జరుగుతుందండి 3rd పార్టీ situation lo. Self intelligence, వాళ్ళు సెల్ఫ్ కోసం ఆలోచించారు, వాళ్ళు స్వార్థపూరితంగా ఉంచారు. ట్రెడిషనల్గా అక్కడ మ్యారేజ్ చేసుకోవాలి అని అయితే అనుకుంటున్నారు. కానీ ట్రాప్డ్ situation lo ఉన్నట్లు కూడా వాళ్ళకి అనిపిస్తుంది.